Welcome to our channel. Maaga pournami రోజు దానం స్నానానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ఈ రాశి జాతకులు ఎలాంటి వస్తువులు దానం చేస్తే తన ఆశీస్సులు లభిస్తాయో తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేష ప్రాముఖ్యత ఉంది. మాసాలలో కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగినది మాఘమాసం. ఈ ఏడాది Maaga pournami పిబ్రవరి 24న వచ్చింది. ఈ మాసంలో పవిత్ర నదీ స్నానం చేసినా చేయకపోయినా పౌర్ణమి రోజు గంగానదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మాఘ కుంభమేళా కూడా 24తో ముగుస్తుంది. ముఖ్యంగా ఈరోజు స్నానం ఆచరించిన తర్వాత దానం చేయడం ప్రాముఖ్యతను సంతరించుకుంది. నువ్వులు, దుప్పట్లు, చెప్పులు, గొడుగు, నెయ్యి, బెల్లం, బట్టలు, శనగలు, ఆహారం వంటి వస్తువులను దానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. గోధుమలు దానం చేయటం ఎంతో మంచిదని, ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుందని గ్రంథాలలో కూడా పేర్కొంది. Maaga pournami రోజున పవిత్ర నది సరస్సులో స్నానం చేస్తే అన్ని రకాల పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఆ రోజు ఉపవాసంతో పాటు సత్యనారాయణని, శ్రీహరి విష్ణువు, శివుడిని, హనుమంతుని ఆరాధన, చంద్రుని ఆరాధన పురాణాల్లో కనిపిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. పురాణాల ప్రకారం Maaga pournami రోజున విష్ణువు గంగానదిలో కొలువై ఉంటాడు. అందుకే Maaga pournami రోజు చేసే స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. నిరుపేదలకు, నిస్సహాయులకు అవసరమైన వస్తువులు దానం చేయటం వల్ల శని వల్ల కలిగే అనేక దోషాలు తొలగిపోతాయి. చంద్రునికి అర్ఘ్యం సమర్పించడం వల్ల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రోజున ఏ ఏ రాశుల వారు ఎలాంటి వస్తువులు దానం చేస్తే పుణ్యం దక్కుతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు ఆకుపచ్చ కూరగాయలు, ఉన్ని దుస్తులు, ఆహార ధాన్యాలు దానం చేయటం వల్ల మేషరాశి వారికి మేలు జరుగుతుంది. వృషభ రాశి వారు Maaga pournami రోజు వృషభ రాశి వారు పసుపు వస్త్రాలు, పసుపు ఆవాలు, శనగపప్పు, పప్పు దానం చేస్తే ఉత్తమం. మిథున రాశి వారు పౌర్ణమి రోజు మిథున రాశి వారికి ప్రయోజనాలు కలగాలంటే ఎర్రటి కాయధాన్యాలు, పసుపు పండ్లు, పసుపు రంగు వస్తువులు దానం చేయాలి. వీటితో పాటు నీల రంగు పువ్వులు దానం చేస్తే మరింత పుణ్యం దక్కుతుంది. కర్కాటక రాశివారు పవిత్ర నదిలో స్నానం ఆచరించిన తర్వాత కర్కాటక రాశి జాతకులు బూట్లు, దుప్పట్లు, గొడుగులు, నీలం, నలుపు రంగు దుస్తులు దానం చేయాలి. నలుపు రంగు దుస్తులు శనీశ్వరునికి ఇష్టమైనది. ఈ రంగు వస్త్రాలు దానం చేస్తే శని ఆశీస్సులు పొందుతారు. సింహరాశి వారు నీలం రంగు దుస్తులు, నీలం రంగు పూలు, ఆకుపచ్చ కూరగాయలు దానం చేయడం ఉత్తమము. కన్యా రాశి వారు Maaga pournami రోజు గోధుమ దానం చేయటం ఎంతో ప్రాముఖ్యత ఉంది. కన్యారాశి జాతకులు గోధుమలు, ఎర్ర పప్పు, రాగి, బెల్లం వంటివి దానం చేయాలి. తులారాశి వారు పసుపు పండ్లు, గంధం, ఇతడి వస్తువులు, పసుపు ఆవాలు, వస్త్రాలు దానం చేయటం వల్ల మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి వారు Maaga pournami రోజు వృశ్చిక రాశి వారు వాళ్ళు సుగంధ ద్రవ్యాలు, క్రీమ్ కలర్ వస్తువులు దానం చేయాలి. ధనుసు రాశి వారు తెల్లని దుస్తులు, ముత్యాలు, పాలు, బియ్యం, పంచదార, తెలుపు రంగు పువ్వులు వంటివి దానం చేస్తే మనశ్శాంతి పొందుతారు. మకర రాశి వారు మకర రాశి వారికి పసుపు ఆవాలు, పసుపు పండ్లు, అరటి, ఇత్తడి వస్తువులు, పసుపు స్వీట్లు, వస్త్రాలు దానం చేయాలి. కుంభరాశి వారు బియ్యం, పంచదార, పాలు, తెల్లచందం, తెల్లని వస్త్రాలు, ముత్యాలు, వెండి వస్తువులు దానం చేయటం వల్ల శుభదాయకంగా ఉంటుంది. మీనరాశి వారు గోధుమలు, ఇత్తడి ధాన్యాలు, బట్టలు, బెల్లం, నూనె, నీలం రంగు వస్తువులు దానం చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.